Tirupati జిల్లాలోని రేణిగుంట పట్టణంలోని ఓ బేకరీ, చెర్రీస్ మినీ పరిశ్రమలపై ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. హోటల్ యాజమాన్యం వాడే కెమికల్స్ వల్ల ప్రజలకు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని, నిబంధనలకు వ్యతిరేకంగా నిర్వహిస్తే జిల్లా కలెక్టర్, ఫుడ్ సేఫ్టీ కమిషనర్ ఆదేశాల మేరకు సీజ్ చేస్తామని అధికారులు హెచ్చరించారు. వైద్య పరీక్షల నిమిత్తం శాంపిల్స్ తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు నిన్న రైడ్స్కి కంటిన్యూషను ఏంటంటే మా ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారి ఉత్తర్వులు మరియు లీగల్ మెట్రాలజీ కంట్రోల్ గారి ఉత్తర్వుల మేరకు 20 టీములు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు, 20 టీములు లీగల్ మెట్రాలజీ ఆఫీసర్స్ తోటి రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. నిన్న ఒక 40 హోటల్స్ ఇన్స్పెక్ట్ చేసి 35 శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. లీగల్ మెట్రాలజీ కూడా ఒక 50-60 వైలేషన్స్ ఐడెంటిఫై చేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మళ్ళీ 20 టీములు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్, 20 టీములు లీగల్ మెట్రాలజీ తోటి వివిధ manufacturing, bakery manufacturing, sweet manufacturing కార్ఖానాలు మరియు రిటైల్ యూనిట్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఫయాజ్ ఈ బేకరీ ఏదో ఉంది, దానికి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. చాలా ఆశ్చర్యకరమైన విషయాలు. ఇప్పుడు మనం బయట చూస్తే డబ్బాల్లో కలర్ వేసినట్టు కనపడుతుంది, కానీ ఇండస్ట్రియల్ కలర్స్ వాడుతూ ఉన్నారు. ఇండస్ట్రియల్ కలర్స్ వాడి డేట్లు లేవు, ఏం లేవు, ఏం కలరో కూడా తెలియదు, దీని మీద ఎప్పుడు తయారు చేసింది తెలియదు. ఈ కలర్ డార్క్ కలర్స్ వేసి పిల్లలు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. డార్క్ కలర్స్ వేస్తూ ఉన్నారు. నాన్ పర్మిటెడ్ కలర్స్ వాడి అన్హైజీనిక్ కండిషన్స్. యాక్చువల్గా ఏంటంటే ఈ కలర్స్ తయారు చేసిన తర్వాత అన్హైజీనిక్ ఈ కలర్స్తో తయారు చేస్తూ ఉన్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇలా వైలేషను news పేపర్స్, ఈ దీని కింద పైన news పేపర్స్ వాడుతా ఉన్నారు. news పేపర్స్ వాడే ఇంకు దీంట్లో ఇదైపోతూ ఉంది ఆ వేడి దాంతో. అది చాలా ప్రమాదం. ఆ ఇంక్ ఏంటంటే కెమికల్, కంప్లీట్ కెమికల్. ఈ రంగు కెమికల్, వాడే ఇంకు కెమికల్, తర్వాత వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మైదా గీదా తీస్తే దాని మీద డేట్స్ ఏం లేవు. వీళ్ళు తయారు చేసేటానికి వాడే ముడి సరుకులు అవి కూడా యాజ్ పర్ FSSAI norms ప్రకారం లేవు. తర్వాత వాళ్ళు తయారు చేసే విధానం కూడా అన్హైజీనిక్ కండిషన్ తయారు చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఇంకో ముఖ్య విషయం ఏంటంటే వీళ్ళకి ఎక్కడ FSSAI licence లేదు. లైసెన్స్ లేకుండా ఇంత వ్యాపారం చేస్తూ ఉన్నాడు. తర్వాత ఈయన మేము వెరిఫై చేస్తే ఇన్యాక్టివ్గా ఉంది లైసెన్సు. ప్లస్ 3-4 సంవత్సరాల నుంచి ఈయన కట్టాల్సిన ఫీజులు కూడా FSSAI కట్టకుండా లైసెన్స్ రెన్యువల్ చేసుకోకుండా ఉన్నాడు. ఎందుకంటే యాన్యువల్ రిటర్న్స్ ఫైల్ చేయాలి. యాన్యువల్ రిటర్న్ ఫైల్ చేయకపోతే ఈయన లైసెన్స్ రెన్యువల్ కాదు. 3-4 సంవత్సరాల నుంచి యాన్యువల్ రిటర్న్స్ ఫైల్ చేయకుండా లైసెన్స్ రెన్యువల్ చేసుకోకుండా వితౌట్ లైసెన్స్ ఈయన వ్యాపారం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇవన్నీ ఐడెంటిఫై చేసాం. కలర్స్ ఎక్కువ వాడుతున్నాడు కాబట్టి శాంపిల్స్ కలెక్ట్ చేస్తూ ఉన్నాం. లైసెన్స్ లేనందుకు 63 ప్రకారం నోటీస్ ఇస్తూ ఉన్నాం. తర్వాత ఈ కండిషన్స్ అన్నీ కూడా ఇంప్రూవ్ చేసుకోమని, హైజీన్ కండిషన్ లేవని ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కండిషన్స్ అన్నీ కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చి లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తున్నారు కాబట్టి ఇట్లాంటి యూనిట్ని క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, ఎవరైనా కంప్లైంట్ చేశారా? సాధారణ తనిఖీలో భాగంగా వచ్చారా సార్?
అంటే కంప్లైంట్స్ అయితే చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి దీని మీద. ఎందుకంటే చాలా ఏరియాలో చూస్తూ ఉన్నారు. ప్లస్ రెగ్యులర్ ఇన్స్పెక్షన్, కమిషనర్ గారు ఉత్తర్వులు ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ కార్ఖానాలన్నీ ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా రైడ్స్, స్పెషల్ రైడ్స్లో భాగంగా ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుందండి.
వీళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
ఇమ్మీడియట్గా వీళ్ళ మీద శాంపిల్ కలెక్ట్ చేసి శాంపిల్ రిపోర్ట్స్ రాగానే క్రిమినల్ చర్యలు తీసుకుంటా ఉన్నాం. తర్వాత ఇచ్చే నోటీసులు, హైజీనిక్ కండిషన్స్ లేవు, ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇస్తా ఉన్నాం. లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తున్నాం, ఆ నోటీస్ ఇస్తా ఉన్నాం. వాటి మీద చట్ట ప్రకారంగా ఏమైతే మనం చర్యలు తీసుకోవచ్చో చట్టపరంగా తీసుకోవాలని క్రిమినల్ చర్యలు మొత్తం వీళ్ళ మీద తీసుకుంటాం. కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని మూసేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ఈ మండలంలో ఎన్ని బేకరీస్ వరకు గుర్తించారు సార్?
Thank you sir.
ఇవాళ ఒక 20 మండలం కాదండి, ఈ టౌన్లు కానీ ఇక్కడ కానీ ఒక 20 బేకరీలు, స్వీట్ షాపులు 20 బేకరీలు అందరూ ఇన్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు.
ఓకే
మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, ఇది చెర్రీ టూటీ ఫ్రూటీ తయారు చేసే యూనిట్స్ అన్నీ కూడా, ఎందుకంటే చిన్నపిల్లలు తినే వస్తువులు ఏ తయారు చేస్తున్నారో వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తామండి. వాటన్నిటిని కూడా చర్యలు తీసుకుంటాం.
సార్, మీరు ఈ చర్యలు ఎప్పుడెప్పుడు ఇయర్లీ ఎన్ని నామ్స్లో ప్రకారం వస్తారా లేకపోతే?
Thank.
అంటే ఎన్ని నామ్స్ కాదండి, మా ఇన్స్పెక్టర్లు ఉన్న దాని ప్రకారం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఇన్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత రిటైల్ యూనిట్స్ చెక్ చేస్తూ ఉంటారు. లైసెన్స్ అప్లై చేసినప్పుడు లైసెన్స్ కండిషన్స్ ఫాలో చేసడానికి ఇన్స్పెక్ట్ చేస్తారండి.
వరలక్ష్మి వ్రతంను రాష్ట్ర బీసీ నాయకులు జగన్నాథం కుటుంబ సమేతంగా ఘనంగా నిర్వహించారు. అనంతరం కుటుంబ సమేతంగా మహిళలకు